నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడిన చరిత్ర ఇప్పటికీ మీ యూట్యూబ్లలో కొట్టంగానే వస్తుంది. etelarajender అంటే ఎవడో పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు అన్నాడు, ఇంకా టాల్ పర్సనాలిటీస్ వాళ్ళు. రాజశేఖర్తో పెట్టుకుంటే అడ్రస్ ఉండాలని చెప్పేది, కానీ రాజశేఖర్తో కొట్లాడి పెట్టుకుంటాను. నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు రాజేంద్ర అని నాడు నిప్పులు చెరిగిన నా మాటలు బయటికి రాకపోవచ్చు, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలే బయటికి రావచ్చు. ఆనాడు ఆయన నన్ను అన్న మాట బయటకు వచ్చిన తర్వాత గిన్నె అంటావా అంటే నన్ను గట్లంటావా అన్న, నేను నన్ను గట్లంటావా అని గిట్లనే అంటాను అని చెప్పాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నాడు ఇప్పుడు. ఏ ఒక్క రూపాయి ఇయ్యాలి ఆయన, నీ అబ్బాయి జాగిర్ అనుకుంటావా, నీ అబ్బాయి జాగిర్ అనుకుంటావా అన్న నేను. మా నవ్వుతాం అప్పుడు, ఇప్పుడు కలుసుకున్నప్పుడు నవ్వుకుంటాం మేము. Just as servant of state mister ముఖ్యమంత్రి, you are not the owner of the state అని చెప్పాను నేను. నన్ను వాడుకొని నేను మొన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, ఫైటర్ కావాలి. ఏ ఫైటర్ కావాలి? అరే సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మునోడు కావాలి, గుర్తుపెట్టుకో. కుంభస్థలం మీద కొట్టే దమ్మునోడు కావాలి. వట్టిగా చిన్నకి గల్లీలాగి గా స్టేట్మెంట్ పై వాడు ఫైటరా? ఫైటర్ నీ రాజ్యం, నీ అహంకారం, నీ చేతిలో అధికారం ఉన్నాడు, నువ్వు ఎంత రానోడు గొప్పోడు తప్ప వాడు ఫైటర్ తప్ప వీడు ఫైటర్ కాదు.